Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే బతుకమ్మ స్పెషల్. ఇది చాలా చాలా స్పెషల్. చాలా స్పెషల్ ఎందుకు అంటున్నానంటే, మనం ఇంట్లో ఉండి బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకుంటాము, లేదా చుట్టాల ఇంటికి వెళ్ళి బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకుంటాము, పుట్టింటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ ఇది ఇంట్లో ఉండి సెలబ్రేట్ చేసుకున్నది కాదు, చుట్టాల ఇంటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నది కాదు, పుట్టింటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నది కాదు. దీనికి ప్రత్యేకత ఉంది. కాబట్టి ఈ విషయాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మా అక్క వాళ్ళందరూ దసరా సెలవుల్లో టూర్ వెళ్ళారనమాట. తీర్థయాత్రలకు వెళ్ళారు. అసలు దాంట్లో నేను కూడా వెళ్ళాల్సింది, కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వెళ్ళడం కుదరలేదు. మా అక్క వాళ్ళు, మా రిలేటివ్స్ చాలామంది అందరూ కలిసి తీర్థయాత్రలు వెళ్ళారనమాట. అయితే ఇలా తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు గుళ్ళు గోపురాలు దర్శించుకోవడానికి వెళ్తాం కదా, అలా దర్శించుకునే క్రమంలో ఈ బతుకమ్మ పండుగ కూడా మిస్ అవ్వద్దని చెప్పి వీళ్ళు ఆ వెళ్ళిన చోట బతుకమ్మ పండగ సెలబ్రేట్ చేసుకున్నారనమాట. అంటే మన సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోకుండా ఎక్కడికి వెళ్ళినా, అంటే వీళ్ళు ఇప్పుడు కర్ణాటక, కేరళ, తమిళనాడు టూర్ పెట్టుకున్నారనమాట. అక్కడికి వెళ్ళి కూడా వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారనమాట మన బతుకమ్మ పండగని.
జనకు రాజులు ఉయ్యాలో, సీతనుడు
విన్నారా బతుకమ్మ పండగ పాటలు వీళ్ళు ఎంత బాగా పాడుతున్నారో? అంటే ఇక్కడ చెప్తుంది మా అరుణవదిన అనమాట. తనకి పాటలు బాగా వచ్చు. తను చెప్తుంటే మిగతా వాళ్ళు ఫాలో అవుతున్నారు. మా అరుణవదిన బతుకమ్మ పాటలే కాదు, మంగళహారతి పాటలు, దేవుని పాటలు చాలా బాగా పాడుతుందన్నమాట. ఏదేమైనప్పటికీ వీళ్ళు ఇలా బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకున్నందుకు వీళ్ళకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే మామూలుగా తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు అలసిపోతాం కదా, గుళ్ళు గోపురాలు తిరుగుతున్నప్పుడు చాలా అలసిపోతాము. ఆ అలసట ఉండి కూడా వీళ్ళు బతుకమ్మ పండుగని సెలబ్రేట్ చేసుకున్నందుకు వీళ్ళకి నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మళ్ళీ ఇంకొక వీడియో అన్ని బతుకమ్మ పండుగ స్పెషల్స్ చెప్పి చేసి చేసి మీకు బోర్ కొట్టొద్దని చెప్పి ఇలా ఆ వీడియోని కూడా ఈ వీడియోతో మిక్స్ చేసి మీకు వినిపిస్తున్నాను అనమాట. చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో విశేషాలు ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.